జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదవండి.
అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును.
Praise God. చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలంలో చిగుర్చును, అతడే ఆలయం కట్టును. Praise the Lord. Bible గ్రంథం చెప్తుంది, దేవుడు సృష్టిలో ఒకే ఒకటి చిగురు, అతడు యేసుక్రీస్తు ప్రభు. నేను దావీదు వేరు చిగురును, ప్రకాశమైన వేకువ చుక్కనని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో ఆయన 16వ వచనంలో సెలవిచ్చాడు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తుకు మరొక పేరేంటంటే యెహోవా నీతి అని అతనికి పేరుంది. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము ఒకసారి మనం 5వ వచనాన్ని చూసినట్లయితే 23:5 చూడండి.
యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయం జరిగించును.
Praise God. చిగురు అన్నది ఎవరంటే మనకి ఎవరి గురించి ఆలోచించే పని లేదు, యేసుక్రీస్తు ఒక్కడే చిగురు, ఆయన ఒక్కడే. నేను రాబో దినములో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించను, అతడు నీతి చిగురును పుట్టించను. Praise the Lord. దైవ వాక్యం అది. అయితే లేఖనాలు చెప్తున్నాయి, అతడు తన స్థలములో చూడండి చిగురు తగినట్టు లేఖనాల్లో మనం చూస్తే, బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే యెహెజ్కేలు గ్రంథం 7వ అధ్యాయము 17వ అధ్యాయం 22వ వచనం చూడండి. యెహెజ్కేలు 17:22.
మరియు ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఎత్తైన దేవదారు వృక్షపు పైకొమ్మ ఒకటి నేను తీసి దాన్ని నాటుదును, పైగా నుండి దాని శాఖలలో లేదాన్ని త్రుంచి అత్యున్నత పర్వతం మీద దాన్ని నాటుదును. ఇశ్రాయేలు దేశం ఎత్తుగల పర్వతం మీద నేను దాన్ని నాటగా అది శాఖలు విడిచి బహుగా ఫలించు శ్రేష్టమైన దేవదారు చెట్టు, సకల జాతుల.
చాలు. Praise Lord. దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నాటినటువంటి జీసస్ చిగురు మహావృక్షమైనాడు.
దేవుడు నాటినటువంటి యూదా వనం కోరద్రాక్షలు కాసింది. బైబిల్ గ్రంథం ప్రశ్న. దేవుడు సృష్టించిన మొదటి మానవుడు ఆదాము హవ్వలు దైవ చిత్తాన్ని అతిక్రమించారు. గుర్తుపెట్టుకోండి, బైబిల్ చెప్తుంది. మరి మనం దేవుని చేత ఏర్పాటు చేయబడిన మనం, గుర్తుపెట్టుకోండి, దేవుని చేత ఏర్పాటు చేయబడిన మనం ఏ విధంగా మనం ఉండాలి, మనం ఎంత చిగురించాలి. దేవుడు తన కుమారుడు స్థలం ఇచ్చాడు. లేఖనాలు చెప్తూనే అతడు తన స్థలములో చిగురించాడు. ఏ స్థలము దేవుడిచ్చాడో, ఇశ్రాయేలు పర్వతం మీద నాటాడు, అక్కడే చిగురించాడు. యెరూషలేము పంపించాడు, అక్కడే చిగురించాడు. నజరేతును పంపించాడు, అక్కడే చిగురించాడు. ఇంకా ఏ గ్రామాలకు, ఏ పల్లెలకు, ఏ పట్టణాలకు అయినా అవసరము దేవుడు ఆయన పంపించినప్పుడు ఆయన స్థలంలో చిగురించుకుంటూ వచ్చాడు. మన జీవితాల్లో కూడా నేను మీరు కూడా దేవుడు మనల్ని ఎక్కడ ఆశీర్వదిస్తున్నాడో ఆ స్థలంలో చిగురించాలి. క్రైస్తవుడు ముందు ఆత్మీయ స్థలం ఉంది, శారీరక స్థలం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే నేను యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చదువుతాను. యెషయా 57:15.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, ఆయనను వినయం నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసించున్నాను.
Praise God. దేవుని స్తోత్రం. దేవునికంటూ పరిశుద్ధ స్థలం ఉంది. Praise lord. అదే దేవుడు నిర్గమకాండము 25వ అధ్యాయంలోని 8వ వచనం చెప్పడు, మోషే ఇశ్రాయేలుకి చెప్పు, నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించమని చెప్పు, నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని వారికి చెప్పు, వారు నాకు ఒక పరిశుద్ధ స్థలం నిర్మించమని చెప్పు అని చెప్పినప్పుడు మోషే ఇశ్రాయేలు చెప్పాడు, దేవునికి ఒక పరిశుద్ధ స్థలం మీరు కట్టాలి. అది మీ జీవితం, అది మీ హృదయం, అది మీ మనస్సు, అది మీ కుటుంబం, అది మీకు సమస్తం. ముందు మీరు దానిలో చిగురించండి. మీరు అలా దైవిక ముందు మీరు చిగురించండి. మీ హృదయమాన్ని చిగురింపు చేసుకోండి, మీ మనసును చిగురింపు చేసుకోండి, మీ ఆత్మను చిగురింపు చేసుకోండి, మీ జీవితాన్ని చిగురింపు చేసుకోండి, మీ దైవ దృష్టికి యోగ్యమైన ఆలోచన విధానాన్ని చిగురింపు చేసుకోండి. ముందు మీరు చిగురింపు చేసుకుని ఉంటే బైబిల్ గ్రంథం ఉంది.
మీరు మంచి ఉన్నతమైన యేసుక్రీస్తుని పోలిన చిగురుగా ఉండగలరు. ఎందుకంటే కీర్తనలు 91:9 రాయబడింది, నీవు సర్వోన్నతమైన దేవుణ్ణి నువ్వు నివాసస్థలంగా చేసుకోవాలి. మన స్థలం ఏంటి? ఒకప్పుడు మన స్థలం మామూలు స్థలాలు, కానీ తర్వాత దేవుడు తన కృపచేత మన ప్రేమ చేత ఏర్పరచుకున్న తర్వాత మనకు దేవుడే నివాసస్థలం. అంటే బైబిల్ గ్రంథంలో ఏమని చెప్తుంది? దేవుడు మనకంటూ నివాసస్థలం ఉన్నాడు, ఆ స్థలంలోనే మనం చిగురించాలి, ప్రభువులోనే మనం చిగురించాలి, ప్రభు యొక్క వాక్యంలో చిగురించాలి, ప్రభు యొక్క ఆత్మానుసారంలో జీవితంలో చిగురించాలి, ప్రభు చెప్పిన ప్రభువుని పట్ల ఉండే మనకున్న విధేయతలో చిగురించాలి, విశ్వాసంలో చిగురించాలి, ప్రేమలో చిగురించాలి, పరిశుద్ధిలో చిగురించాలి. అలా దైవవాక్య ప్రకారమైన చిగురు మన జీవితంలో ఉండాలి. అతడు తన స్థలములో చిగురించాడు, తన స్థలం. కనుక దేవుడు మనకి ఏ స్థలం ఇచ్చాడో, ఎంత దైవికమైన స్థలం ఇచ్చాడో అది గుర్తుపెట్టుకుని ఆ స్థలంలో ఆ దైవికంగా ఆ వాక్యంలో, ఆత్మలో, ఆ ప్రార్థనలో చిగురించే వ్యక్తిగా నేను మీరు ఉండాలి. దుష్టుడు ఏదో నిరాశ, నిస్పృహ, బాధ, లేక అనారోగ్యం, లేక ఏదో సమస్య, ఏదో బలహీనత పెట్టి మనల్ని చిగురించకుండా ఎన్నో ఆటంకాలు కలుగు చేస్తూ ఉంటాడు. జాగ్రత్తగా గమనించండి. ఏదో మనం చిగురించకుండా మనకి ఎక్కడో దగ్గర ఏదో ఆటంకాలు కలుగు చేస్తుంటాడు. దేవుని పాదాల దగ్గర నేను మీరు కూడా చిగురించాలి, చిగురించాలి. పౌలుకి 24 రకాల శ్రమలు వస్తే పౌలు వాటన్నింటినీ జయించడానికి దేవుడే నా ప్రక్కన నిలిచి ప్రభు నన్ను సింహపు నోటిని తప్పించాడని 2 తిమోతి 4:17 రాస్తారు పౌలు గారు. ఆయన్ని ఆ స్థలం అన్నింటినీ తప్పించి దేవుడు అతన్ని చిగురింపచాడు. నీతి కిరీటం పొందుకున్నంత స్థాయిలో చిగురించాడు. క్రైస్తవుడు యోబుకు శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, భయంకర బాధలు ఉన్నప్పుడు కన్నీరు పెట్టి అంగలార్చి ప్రార్థన చేసి ఏడ్చి మొరపెట్టినప్పుడు బైబిల్ గ్రంథం దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభు అతన్ని అద్భుతంగా దర్శించి మాట్లాడి అతని జీవితంలో ఆశ్చర్యించి ఆ శోధన లేక బాధ పరిస్థితి నుంచి విడిపించి అతడు రెట్టింపు ఆశీర్వాదం పొందినంతగా అతన్ని చిగురింపు చేశాడు. దేవునికి స్తోత్రం. అపోస్తలులు కూడా వారి జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు కలిగినప్పుడు కూడా వాళ్ళ స్థలంలో దేవుడు ఏదైతే అపోస్తలత్వం ఇచ్చాడో అపోస్తలత్వం అనే స్థలంలో, రక్షణ స్థలంలో, వారి జీవితాల దైవ సేవ అనే స్థలంలో వారు చిగురించి వారు దేవునికి మహిమ తెచ్చినట్లు వారు 12 సింహాసనాలు పొందుకునే అధికారానికి అంత ఉన్నతంగా వారు చిగురించారు. ఈనాడు మనం చిగురించాలని దేవుని ఆత్మ కోరుతున్నాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో మనం కూడా, ఆయన కుమారుడు మనం కుమారుడు, ఆయన పరిశుద్ధుడు మనం పరిశుద్ధుడు, ఆయన చిగురు మనం కూడా చిగురు వలె ఆయన వలె చిగురించి అభివృద్ధి పొందే స్థాయికి నేను మీరు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. తండ్రి, ఒకటోది లేఖనం చెప్తుంది, చిగురు అని ఒకడు కలడు.
ఒకడు కలడు. ఆ ఒక్కడు సర్వశక్తిమంతుడు, ఆ ఒక్కడు గొప్ప నీతి గలవాడు, ఆ ఒక్కడు ప్రేమమయుడు, ఆ ఒక్కడు కనికరం గలవాడు, ఆ ఒక్కడు ఎక్కడ తప్పు లేదు, ఆ ఒక్కడు తండ్రి చిత్తానికి లోబడిన వాడు, ఆ ఒక్కడు తండ్రికి విధేయత చూపించిన వాడు, ఆ ఒక్కడు తండ్రికి విధేయత కలిగి బైబిల్ సిలువలో మరణించిన వాడు, మృతి గెలిచి తిరిగి లేచిన ఏకైక పునరుత్థానమైన దేవుడు సృష్టిలో ఆయనే యేసు. ఆయన చిగురు, ఆయన చిగురించాడు తన స్థలంలో. మనం కూడా మనకిచ్చిన స్థలం, మనకిచ్చిన సంఘం, మనకిచ్చిన ఆత్మీయత, మనకిచ్చిన ప్రార్థన, మనకిచ్చిన వాక్యం, మనకిచ్చిన వాగ్దానం, మనకిచ్చిన దైవ సంబంధమైన బోధలు చిగురించేవారుగా మనం మారాలి. మన జీవితంలో కూడా దైవిక చిగురు గురించి దేవుని వాక్యం, ఆ ఫలము గురించి, ఆ దైవిక మనం చిగురించి అభివృద్ధి పొంది ఫలభరితులం కావాలి. ఫలం ఫలించే స్థాయికి మనం వెళ్ళిపోవాలి. ప్రభువారు ఫలించే స్థాయికి వెళ్ళిపోయాడు. చిగురు అన్నవాడు శిలువ మరణం పొందినంత స్థాయికి ఎదిగాడు. తండ్రి చిత్తానికి లోబడి తండ్రికి మరణం పొందినంతగా విధేయత చూపించి ఎంత ఎదిగాడంటే తన విధేయతలో, తన విశ్వాసంలో, తన ఆత్మీయతలో, తన ప్రేమలో, తన పరిశుద్ధతలో ఆయన అంటాడు శిలువ మరణం పొందినంతగా ఎదిగి చివరికి మరణం పొంది మృతి గెలిచి తిరిగి లేచిన వాడుగా అతడు తన ఆత్మ పరుచుకున్నాడు, చిగురించాడు. దేవునికి స్తోత్రం. చిగురు అన్నది మహావృక్షమైంది. ఈరోజు మనం దేవా మేము ఏదో సాధారణ పరిస్థితిలో ఉండిపోకుండా మేము కూడా వృక్షమంత స్థాయికి ఎదగాలి. అంత స్థాయికి ఎదిగినట్లు ఆ ప్రేమ, కృప, బాధ్యత, భారం, ఆ విధేయత ఇంకా మాలో పనికిరాని తీగలు, చేదుల వేళ్ళు, పురుషుని పిండి, వాక్యానికి విరుద్ధమైన మనస్తత్వాలు, క్రియలు, ఆలోచన విధానాలు ఇవన్నీ మా నుండి తీసివేసి మేము నీకు అనుకూలంగా చిగురించగలిగిన కృప మా అందరికీ దయచేయమని నేను మీరు ప్రార్థించబద్ధులు ఉండాలి. దేవుని వాక్యం చెప్పి మనం చిగురించకపోతే ఎలాగా? దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ఏమై ఉన్నాడో మనం అదే ఉన్నాం. Praise the name of Jesus. అలా ఆయన దేవుని కుమారుడు, మనం దేవుని కుమారుడు కాదు. మనం ఆయన మనం మనిషి కుమారుడే. Praise the lord. మానవులు మనం కనుక దేవుని వాక్యం చెప్తుంది, ఆయన చిగురించాడు. ఒక చిగురును ఒకడు కలడు, ఆయన తన స్థలంలో చిగురించాడు, ఆయనే తన ఆలయంలో కలడు. Praise the name of Jesus. ఆయన కట్టుకోవాలి, కానీ ఆయన కట్టడమే కాదు, మనల్ని కట్టుకోమని జాగ్రత్తగా లేఖనాలతో సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథాన్ని పరిశీలిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11 నుంచి చూద్దాం.
వేయబడిన తప్ప
10 నుంచి చదవండి. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరొకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగో కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకునవలెను. వేయబడిన తప్ప మరొక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినమున దాన్ని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దాన్ని అగ్ని పరీక్షించును.
ఎవరెవరు ఎలా కట్టబడుతున్నారో అంచేత మనం ఎలా ఇప్పుడు మనం చిగురు అన్న స్థలంలో ఫలించ దైవ దృష్టి యోగంగా చిగురించాలి, ఆలయమును కట్టుకోవాలి. Praise the Lord. మనందరం దేవుని వాక్యానుసారంగా, ఎందుకు జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, తన కుటుంబాన్ని పని కట్టును. మరి జ్ఞానం కలిగిన వాడు కూడా దైవ వాక్యం మనం ఎలా కట్టబడుతున్నామో చూసుకోవాలి, ఎలా ఏ ఆత్మీయతలో మనం కట్టబడుతున్నామో చూసుకోవాలి, ఏ స్థాయిలో మన జీవితం కట్టబడుతున్నామో చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. మీరు బైబిల్ గ్రంథం మనం కట్టబడుతున్నామని లేఖనాలు చెప్తున్నాయి. ఎలా కట్టబడుతున్నామో ఏ స్థితిలోనో మనం కూడా పరీక్షించుకోవాలి కదా. కనుక ఒకసారి ఆలోచించండి, ఎలా కట్టబడుతున్నాం, ఎంత ఆధ్యాత్మిక కట్టబడుతున్నాం, ఎంత వాక్యానుసారం కట్టబడుతున్నాం, ఏ రీతిలో కట్టబడుతున్నాం. లేఖనాల మొదటి పేతురు 2వ అధ్యాయం అంటాడు చూడండి, మీరు దేవుని వాక్యానుసారంగా మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి దేవుని మందిరంగా కట్టబడుచున్నారు. మొదటి పేతురు 2వ అధ్యాయం 5వ వచనం చూడండి.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్టు.
చూడండి చూడండి కాదు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ
రెండు.
అదే
అధ్యాయం, మనుషుల చేత ఏర్పరచబడినను అచదు విసర్జింపబడిన
మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునకు ఆత్మ సంబంధమైన బలు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
Praise God. అక్కడ మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన సజీవునైన రాయవు ప్రభునద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు.
Praise the Lord. దేవుని స్తోత్రం కలుగును గాక. కట్టబడాలి, దైవిక మందిరంగా కట్టబడినంత స్థాయికి సంఘము ఎదగాలి. Praise the Lord. మీరు నేను సాధారణంగా ఉండటానికి లేదు. దేవుని స్తోత్రం. ఎందుకు? మొదటి మందిరము రెండో మందిరపు యొక్క మహిమ మొదటి మందిరాన్ని మించిపోతుంది. మొదటి మందిరం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి శారీరక సంబంధం రీతిలో కట్టబడింది. కానీ రెండో మందిరం సజీవమగు దేవుని చేత కట్టబడుతుంది. దేవుని ఆ మందిరమే యేసుక్రీస్తు యొక్క సార్వత్రిక సంఘం. దేవుని స్తోత్రం. మనము దైవిక కట్టడం మనం. Praise the Lord. దానిలో మన బాధ్యత మనం కట్టుకునే విధానం కూడా ఉండాలి. అందుకే ఈ ప్రయాసలు, సువార్తలు, ప్రార్థనలు, కన్నీరు, అంగలార్పు ఇవన్నీ కూడా అందుకు దాని గురించే. ఎందుకంటే మనము దేవునికి ఒక దైవిక మందిరంగా కనిపించాలి. మనం దేవునికి ఒక దైవిక కట్టడం కనిపించాలి. మనం దేవునికి ఒక పరిశుద్ధమైనటువంటి పెండ్లి కుమార్తె కనిపించాలి. మనం దేవునికి, బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, మనం బలురక్క షర్ట్లో ఆ వల్లి పద్మము ఎలాగైతే ఉందో అలాగా స్త్రీలో మనం ప్రియురాలుగా మనం దేవుడికి కనిపించాలి. అలా కనిపించగలిగిన స్థితి మనం భూమి మీద ఉన్నప్పుడే మన జీవితాన్ని జాగ్రత్తగా మలుచుకోవాలి. అందుకు తగిన స్థితి మన దగ్గర ఉండాలి. అంచేత ప్రభువారు ప్రార్థనలో చిగురించాడు, దీన మనసులో చిగురించాడు, ప్రేమలో చిగురించాడు, విధేయతలో చిగురించాడు. ఆ చిగురు ఎంత కలిగింది? గొప్ప మహావృక్షం కలిగింది. మరి మనం కూడా క్రైస్తవులు అంత చిగురించి మహావృక్షంగా కట్టబడిన స్థాయికి మనం వెళ్ళాలి. అందుకే తండ్రి నీ కృప నాకు అనుగ్రహించు నాయనా, దయచేసి నన్ను విడిచిపెట్టద్దు. కట్టబడినంత అభివృద్ధి కావాలి, గొప్ప మహావృక్షంగా మార్చబడినంత అభివృద్ధి కావాలి, దేవుని దృష్టికి యోగ్యమైన కట్టడంగా కట్టించగలిగిన స్థితి నాకు కావాలి, ఆయన పెండ్లి కుమార్తెగా కనిపించగలిగిన స్థితి నాకు కావాలి. ప్రభా నీ కృప దయచే ప్రభా. ఆయనకు పెండ్లి కుమార్తె వలె కనిపించాలట, మామూలు పెండ్లి కుమార్తె వలె కనిపించాలి. తండ్రి నీ కృప నాకు అనుగ్రహించమని ప్రార్థించండి. ఎవ్వరు కూడా మామూలుగా ఉండద్దు. ఎందుకు? బైబిల్ గ్రంథం దేవుని వాక్యం ఉంది. అందుకే మీరు వెళ్ళి ఫలించడానికే సువార్త వెళుతున్నాం. దాని రీజన్ అది. మీరు వెళ్ళి ఫలించుటకును ఆ ఫలము నిల్చుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటాను. గుర్తుపెట్టుకోండి, మొదటి మానవుడు తప్పాడు. Praise the Lord. దేవుడు మంచి స్థాయిని ఇవ్వాలనుకున్నాడు, కానీ ఆ చిగురు అనేది దీంట్లో కనిపించలేదు, ఫలభరితం కనిపించలేదు. Praise the Lord. కానీ రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు ఆయన చిగురు మాత్రమే కాదు, మా దేవుడు నాటిన చిగురు ఇశ్రాయేలు పర్వతం మీద మహావృక్షమైనంత స్థాయికి ఎదిగాడు.
తండ్రి చిత్తానికి కంప్లీట్ గా లోబడి సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. అలాగున నేను మీరు ఫలభరితులంగా ఎదిగి దేవుని వాక్యంలో మహావృక్షంగా మారి, దేవునికి మహోన్నతమైన మందిరంగా మారి, దేవునికి అద్భుతమైన కట్టడంగా మారి, క్రీస్తు సారూప్యంలో ఎదిగినంత దైవిక పెండ్లి కుమార్తెగా మార్చబడవలసినంత పరిస్థితి మనకు ఉందని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మన బాధ్యతను, మన భారాన్ని, మన స్థితిని ఇంకా మనం సంపూర్ణమైపోలేదు. పౌలే చెప్పాడు ఫిలిప్పీ రాసిన పత్రికలో, నేను ఇంకా సంపూర్ణ సిద్ధి పొందితిని ఆయనను నేను అనుకోవట్లేదు, ఇంకా నాకు చాలా ఉంది అంటున్నాడు. సంపూర్ణ స్థితి అప్పుడు నేను పొందలేదు, ఇంకా ఎంతో పొందాలి. అందుకే నేను వెనుకున్న వాటిని మర్చి నేను విశ్వాసంలో ముందు వాటికి బహుమానం పొందినందుగా పరిగెడుతున్నాను. లేఖనాల్లో స్పష్టంగా రాస్తున్నాడు. కనుక నాకు మీకు ఉదయకాలం తండ్రి నేను చిగురు అని ఒకడు ఎలాగ తన స్థలంలో చిగురించాడో, ఏ స్థలం మనకి ఇచ్చాడో ఆ స్థలంలో చిగురించే వ్యక్తులుగా మనం ఉండాలి, ఫలించే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి అనుకూలమైనటువంటి బలులు అర్పించే స్థాయికి మనం ఎదగాలి. అలాంటి కృప దయచేయమని ప్రార్థిద్దాం. ప్రభా, ఏదో ఇంకా నేను అయిపోలేదయ్యా, చాలా విషయాలు అయ్యా, ఇంకా చెంచా నీళ్ళు కూడా నేను ఇంకా సముద్రంలో తోడలేదు, నాకు కృప ఇవ్వండి ప్రభా. ఎవ్రీబడి, ప్రతి ఒక్కరు కూడా తండ్రి పాదాల దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభా, నిజమే నా బాధ్యత నాకు గుర్తు చేస్తావు, నా స్థితిని నాకు గుర్తు చేస్తావు. చిగురు అనేవాడు ఆ చిగురుతో ఉండిపోతే మనం, దావీదు వేరు చిగురుతో ఉండిపోతే మనం వేరే ఉండేది. కానీ ఆయన మహావృక్షమైంది. ఆ మహావృక్షం ఎంత వృక్షం అంటే శిలువ మరణం పొందినంత స్థాయికి ఎదిగాడు, పునరుత్థానమైనంత స్థాయికి ఎదిగాడు, పెండి కుమారుడుగా ఉన్నంత స్థాయికి ఎదిగాడు, వెయ్యండ పరిపాలన పరిపాలించే స్థాయికి ఎదిగాడు. మా ఎదుగుదల, మా దైవ దృష్టి యోగ్యమైన ఆశీర్వాదం కూడా అలా ఉన్నట్లు మా జీవితంలో తగిన విధేయత, తగిన విశ్వాసం, తగిన ప్రార్థన, తగిన ఆత్మీయత, తగిన దీనత్వం మా అందరికీ దయచేయండి. ప్రతి ఒక్కరూ ప్రభా ఒక్కసారి మా బాధ్యత ఏంటి మాకు గుర్తు చేస్తాం. ఒక్కసారి చిగురును ఒకడు కలడు, అతడు తన స్థలంలో చిగురించాడు, అతడు వేరొక స్థలంలో కాదు, తన స్థలంలో ఏ దేవుడు ఏ స్థలాన్ని తనకిచ్చాడో ఆ స్థలాన్ని చిగురించాడు. అతడే తన ఆలయం కట్టను. క్రైస్తవం అతడు ఆలయము కట్టినంత స్థాయికి ఎదిగాడు. దేవుని స్తోత్రం. తన ఆలయాన్ని తనే నిర్మించుకున్నాడు. క్రైస్తవం అతడే తన ఆలయమును కట్టును. దేవుని స్తోత్రం. మలాకి గ్రంథంలో చెప్తున్నాడు, లేఖనాల్లో ఆఖరిగా చెప్తున్నాడు, నేను ఆయన మందిరాన్ని, ఆయన తన ఆలయానికి హఠాత్తుగా వచ్చాను. మలాకి 4 3వ అధ్యాయం మలాకి 3 హఠాత్తుగా వచ్చిన దేవుడిని చూడగా ఆల్రెడీ దేవుడు తన ప్రజల చేత ప్రకటింప చేస్తున్నాడు. మలాకీ గ్రంథం, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఏ ఆలయాన్ని కడుతున్నాడో, ఏ ఆలయాన్ని కట్టాడో హఠాత్తుగా కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు. ఎలాగ ఏ గడిలో ఏ క్షణంలో ఎలా వచ్చేస్తాడో మనకు తెలియదు. ఏ సమయం ఏ గడి ఎవరికి తెలియదు, తండ్రికి తప్ప ఎవరికి తెలియదు. ఎవరు మొన్న 30 ఏళ్ళకి వచ్చేస్తాడు, 2030కి వస్తాడు, 2040కి వస్తాడు, ఇవన్నీ we cannot believe. క్రైస్తవుడు అంత ఖచ్చితంగా సంవత్సరాల్ని దినాల్ని 2030 కల్లా వచ్చేస్తాడు, 2040కి వచ్చేస్తాడు. We cannot estimate. ఆయన రాకడ తండ్రికి తప్ప ఎవరికి తెలియదు. దీన్ని మనం ఆలోచించి చెప్పడం, అది వినడం, అది నమ్మడం, అది అనవసరం విషయం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, is coming quickly, అది గ్యారంటీ, ఖచ్చితంగా వస్తాడు. బట్ ఏ అది ఇప్పుడు రావచ్చు, 2030 అవసరం లేదు, ఈ క్షణం రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఎవరికి ఆ తేదీ కానీ ఆ గడి కానీ ఎవరికి తెలియదు. ఏ గడిలో ఏ జామున అని చెప్పాడు, ఏ దినమున ఎవరికి తెలియదు. కనుక దైవాక్య ప్రకారం మనం సిద్ధపడి మనం ఎప్పుడు ఆయన వచ్చినా ఆయన రాకడ రాజ్యానికి ఎత్తబడిన సిద్ధపాటు నాకు మీకు కావాలి. మనమే మనకిచ్చిన స్థలంలో, మనకిచ్చిన దైవిక స్థలంలో చిగురించే వ్యక్తిగా, అభివృద్ధి పొందే వ్యక్తిగా, ఫలించే వ్యక్తిగా, పెండ్లి కుమార్తెగా కట్టబడిన దైవిక మందిరంగా నేను మీరు ఉండాలి. అది గుర్తుపెట్టుకుందాం. దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించును కాక. ఆమేన్. ప్రార్థించండి. దయచేసి ఒకరు ప్రార్థించండి ఆత్మ ద్వారా. ఆయన రాబోతున్నాడు. మనం చిగురించి, ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమి నిర్మించే ధన్యతలో ఉండాలి. ఆయన తన స్థలంలో చిగురించాడు. మనకిచ్చిన స్థలంలో, మనకిచ్చిన ఏ స్థలం దేవుడు మనకిచ్చాడు, ఆ దైవిక స్థలంలో మనం చిగురించే వారంగా ఉండాలి. ఆలయాన్ని దేవుని ఒక ఆలయంగా కట్టబడిన స్థితి మనకు ఉండాలి. ఇది జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. Jesus Father.